ప్రస్తుతం జరుగుతున్న Vijay Hazare Trophy two thousand twenty five twenty సిక్స్లో సీనియర్ ప్లేయర్స్ అందరూ అద్భుత ప్రదర్శన చేస్తున్నారు. రుతురాజ్ గైక్వాడ్, మహమ్మద్ షమి, దేవదత్ పడిక్కల్, సర్ఫరాజ్ ఖాన్ వంటి వారు బీసీసీఐ సెలెక్టర్ల దృష్టిలో పడడానికి అనేక ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ సీనియర్ ఆటగాడు రిషబ్ పంత్ ప్రదర్శన మాత్రం అంతంత మాత్రంగానే ఉంది. ఢిల్లీ జట్టు కెప్టెన్గా వ్యవహరిస్తున్న పంత్ ఇప్పటి వరకు జరిగిన ఐదు మ్యాచ్ల్లో ఒక్క అర్ధ సెంచరీ మాత్రమే నమోదు చేశాడు. గుజరాత్తో జరిగిన రెండో మ్యాచ్లో డెబ్బై తొమ్మిది బంతుల్లో డెబ్బై పరుగులు చేశాడు. మిగతా మ్యాచ్ల్లో యాభై ఒక్క పరుగులు మాత్రమే చేయగలిగాడు. దీంతో త్వరలో న్యూజిలాండ్తో జరగబోయే వన్డే సిరీస్లో పంత్ ఆడటం కష్టమే అనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అయితే పంత్ కూడా జట్టులో తాను లేను అనే హింట్ ఇస్తున్నాడని క్రికెట్ విశ్లేషకులు అంటున్నారు. ఇటీవల బీసీసీఐ ప్రకటించిన టీ ట్వంటీ వరల్డ్ కప్ జట్టులో రిషబ్ పంత్ పేరు లేదు. అంతేకాకుండా ఇటీవల దక్షిణాఫ్రికాతో జరిగిన వన్డే సిరీస్లో భారత జట్టులో అతడి పేరున్నా తుది జట్టులో చోటు దక్కలేదు. ఇక న్యూజిలాండ్ సిరీస్కు కూడా పంత్ ఉండడు అనే వార్తలు వస్తున్నాయి. ఒకవేళ పంత్కు ఈ సిరీస్లో అవకాశం దక్కినా తుది జట్టులో చోటు దక్కేలా లేదని క్రికెట్ విశ్లేషకులు భావిస్తున్నారు. ఇదే విషయంపై స్వయంగా పంత్ హింట్ ఇచ్చాడని తెలుస్తోంది. న్యూ ఇయర్ సందర్భంగా పంత్ పెట్టిన పలు ఇన్స్టాగ్రామ్ స్టోరీలు ఈ చర్చకు దారితీశాయి. ఇక అతడు పెట్టిన టైమింగ్ కూడా ఈ వాదనలకు బలం చేకూరుస్తోందని అంటున్నారు. పంత్ తన ఇన్స్టాగ్రామ్లో ఫోటో పెట్టి రెండు వేల ఇరవై ఐదులో నేను నేర్చుకున్న గుణపాఠాలు అని క్యాప్షన్ పెట్టాడు. సాధారణంగా ఇలాంటి పోస్టులు పరిస్థితుల వల్ల మైండ్ సెట్ మారినప్పుడు, మన చేతిలో ఉన్న పనులపైనే దృష్టి పెట్టాలి అనుకున్నప్పుడు, ఇతరులతో పోల్చుకోవడం ఆపేసినప్పుడు పెడతారు. అయితే రిషబ్ పంత్ మాత్రం వన్డే టీం నుంచి తనను తీసేశారని తనకు అర్థమయ్యే ఈ పోస్ట్ పెట్టాడని క్రికెట్ విశ్లేషకులు డీకోడ్ చేస్తున్నారు. వన్డే జట్టులో వికెట్ కీపర్ కేఎల్ రాహుల్ స్థానం ఫిక్స్ అయిందని, బ్యాకప్ పొజిషన్ కోసం పంత్కు బదులు ఇషాన్ కిషన్ తీసుకునే అవకాశం ఉందని పలువురు అంచనా వేస్తున్నారు. విజయ్ హజారే ట్రోఫీలో ఇషాన్ ప్రదర్శన దీనికి దోహదం చేసిందని చెప్తున్నారు. దీంతో ఇక వన్డే జట్టులోనూ పంత్ ప్లేస్ గల్లంతైనట్టే అన్న ప్రచారం మొదలైంది.